Welcome to TG24TV. నేను మీ దివ్య. ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా పోలీస్ స్టేషన్లో ఇల్లందు డిఎస్పి చంద్రభాను, సిఐ సత్యనారాయణ వారి సిబ్బందితో కలిసి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డిఎస్పి చంద్రభాను మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధాంతకర్త అయిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ రాష్ట్ర సాధనకు చేసిన సేవలు మరువలేనివని, సాధన కోసం పోరాటాలు చేసిన వారిలో జయశంకర్ సార్ ప్రథమ వ్యక్తి అని కొనియాడారు.